అందరికీ నమస్కారం. నా పేరు వసంత సత్యనారాయణ పిళ్ళై యాదవ్, సీనియర్ న్యాయవాది. అదేవిధంగా మా లింగమంతుల స్వామి మాజీ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్, అదేవిధంగా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్. అందరికీ జాతర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నెల పదహారో తేదీ రాత్రి నుంచి ఇరవై తేదీ వరకు జరిగే శ్రీ లింగమంతుల జాతర ఉత్సవాలకు అందరూ తెలంగాణలోని తెలంగాణ మొత్తం, అదేవిధంగా మహారాష్ట్ర, ఇతర జిల్లాల నుంచి కూడా, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వేలాది లక్షలాది మంది భక్తులు ఇచ్చేస్తారు. ఈ ద ఈ యొక్క జాతరలో కుల మత భేదాలు లేకుండా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కూడా దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర వస్తుంటుంది. మాఘం మాఘశుద్ధ పాడ్యమి మొదటి ఆదివారం రోజు దిష్టి పూజ కార్యక్రమం అనేది గుట్ట మీద జరుగుతుంది. తర్వాత పదిహేను రోజుల తర్వాత పౌర్ణమి రోజున ఈ గుట్టకు భక్తులందరూ చేయడం జరుగుతుంది. మొదటి రోజు దిష్టి గంపతో స్టార్ట్ అయ్యి, కాశీపేట నుంచి దిష్టి గంపతో స్టార్ట్ అయ్యి, అదేవిధంగా గంపల ప్రేషణ మొక్కులు తీర్చుకోవడం అనేది ఆదివారం రాత్రి మొత్తం జరుగుతుంది. తెల్లారి మొత్తం కూడా మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ స్టార్ట్ అయితే బుధవారం నెలవారం చేసుకోవడం జరుగుతుంది. బేస్తవారం కూడా మకర తోరణం సూర్యాపేట మరి తిరిగి వెళ్ళడం జరుగుతుంది. దీంతో శుక్రవారం కూడా మిగతా కార్యక్రమాలు అనేవి నిర్వహిస్తున్నారు. శుక్రవారం తోటి ఈ యొక్క జాతర ముగింపు అవుతుంది. దీని యొక్క విశిష్టత ఏంటంటే, ముందుగా పన్నెండవ శతాబ్దంలో పెద్ద గుట్ట మీద, అంటే ఉండ్రుగొండ గుట్ట మీద పెద్ద గుట్టగా దీనికి పేరు కాదు. దిట్టు పన్నెండవ శతాబ్దం నుంచి స్టార్ట్ అయింది ఈ జాతర. తర్వాత ఈ యొక్క ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ఏదైతే జాతర ఉందో ఇది ఒక నూట యాభై సంవత్సరాల క్రితం నుంచి ఈ జాతర అనేది జరుగుతుంది. ఇంకోటి అంటే ఈ ఈ జాతర ఈ గుట్ట మీద మూల విరాట్ అనేది లింగమంతులు లింగమంతుల యొక్క మూల విరాట్ గుళ్ళో ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకంటే దీంట్లో కొంతమందికి భక్తులకు కానీ కొంతమందికి సందేహాలు ఉంటాయి. ఎందుకంటే శివుడు అనే దాన్ని అది తప్పుగా అర్థం, తప్పుగా ప్రచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే లింగన్న యాదవుల కులదైవం. ఈ కులదైవానికి వాళ్ళు, ఎందుకంటే ఇది పెద్దగట్టు జాతర కాంచి స్టార్ట్ అయింది. అతనికి వాళ్ళ యొక్క అతను ఆ గుట్ట మీద అడవి జంతువుల నుంచి మందల్ని కాపాడుతూ ఒకరోజు అదృశ్యం కావడం అనేది జరిగింది. ఆయనకి ఎందుకంటే వీరశైవ మతం ప్రకారంగా అతనికి యొక్క విగ్రహాన్ని రాతితోటి ప్రతిష్ఠించి ఈ యొక్క అతని అదృష్టమైన రోజున వాళ్ళు ఒక తన మందలోని ఒక లింగమంతుల మీద దాన్ని వదిలిపెట్టిన దాన్ని అందరికీ పలహారంగా మొక్కుబడిగా చెల్లించుకోవడం జరుగుతుంది. దీనిని వేరే రకంగా జంతు బలి అనేది ఒకటి కొన్ని వర్గాల వారు దీన్ని చిన్న చూపుతో చూడడం జరుగుతుంది. ఇది తమ మందలో రెండు సంవత్సరాలకు ఒకసారి వదిలిపెట్టినటువంటి లింగమంతుల పేరు మీద వదిలిపెట్టినటువంటి దాన్ని తీసుకొచ్చి అది తమ పూల భక్తిగా సమర్పించుకోవడం తప్ప తప్పితే దాన్ని వేరే రకం కాదు. అయితే ఈ యొక్క రెండు సంవత్సరాలు ఎప్పుడు కూడా మందలు మంచిగా ఉండాలని చెప్పి ఆ రోజుల్లో ఇష్ట ఇష్టంగా ఉన్నదాన్ని ఎప్పుడైనా మనం దేవునికి సమర్పించుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళకు ఉన్నది అప్పుడు యాదవులల్లా ఈ యొక్క గొర్రెల మందలే కాబట్టి దాన్ని వాళ్ళు రెండు సంవత్సరాలకు ఒకసారి తీసుకొచ్చి, అదేవిధంగా తీసుకొచ్చే ముందు కూడా మందలో ఒక దాన్ని లింగమంతుల పేరు మీద వదిలిపెట్టి దీన్ని తీసుకురావడం అనేది జరుగుతుంటుంది. ఇది ఏంటంటే వాళ్ళ యొక్క ఈ యొక్క గుళ్ళో ఈ లింగన్న దగ్గర ఎవరికైతే పిల్లలు కలగరో వాళ్ళు పానసరాలు అనేది పండుకోవడం జరుగుతుంది. తర్వాత మళ్ళా జాతర కల్లా పిల్లను పిల్లగాన్ని తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ పేరు మీద ఉయ్యాళ్ళు అవి ఇవి పుల్లలు ఇవన్నీ కూడా సమర్పించుకోవడం జరుగుతుంది. ఇది ముందుగా లింగన్న జాతర, గొల్లగట్టు జాతర, పెద్దగట్టు జాతరగా ముందుగా ఈ యొక్క పేరు ఉండేది. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఈ యొక్క దేవాదాయ శాఖ వాళ్ళు, ధర్మాదాయ దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు దీని మీద రాబడిని తీసుకోవడం ద్వారా శ్రీ లింగమంతుల స్వామి పేరుగా దీన్ని ట్రస్ట్ బోర్డుగా మార్చడం అనేది జరిగింది. అయితే దీని విషయంలో ఎప్పటి నుంచో యాదవ సంఘాలు కానీ మేము కానీ, నేను రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, తొంభై ఒకటి, రెండు వేల పదమూడు, రెండు వేల పదిహేనుల నాలుగు సార్లు ట్రస్ట్ బోర్డు చైర్మన్గా చేయడం జరిగింది. ఎందుకంటే మా ఎందుకంటే కనీస సౌకర్యాలు కలిగించాలని చెప్పి ఈ యొక్క జాతరని తెలంగాణలో రెండో అతిపెద్ద జాతరగా దీని పేరు పేరుగాంచింది కాబట్టి ఎప్పటి నుంచో రాష్ట్ర సంఘాలు కానీ, ఇక్కడ సంఘాలు కానీ, యాదవ సంఘాలు కానీ ఇది స్టేట్ ఫెస్టివల్గా గుర్తించాలని చెప్పి ఎప్పటి నుంచో డిమాండ్ చేయడం జరిగింది. ఎంతోమంది పాలకులు రావడం జరిగింది, హామీలు ఇవ్వడం జరిగింది అని దీన్ని నిర్లక్ష్యం చేస్తూ, ఎందుకంటే మరి రెండో దీన్ని పెద్ద జాతర దాదాపు ముప్పై ముప్పై ఐదు లక్షల మంది ఈ ఐదు రోజుల పాటు లింగాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తీర జాతర ముందే కమిటీలు వేయడం కానీ, జాతర తర్వాత పట్టించుకోకపోవడం కానీ జరుగుతుంది. ఇంకొకటి, ఈ యొక్క జాతరకు దాదాపు పదహారు ఎకరాల ముప్పై రెండు గుంటల భూమి ఉన్నది. ఇప్పటికి దీన్ని అన్యాక్రాంతమైంది, ఆక్రమణకు గురవుతుంది. ఎన్ని సంఘాల వాళ్ళ ఎంత విజ్ఞప్తి చేసినా దాని మీద సరైన చర్య తీసుకోకుండా, ఇది ఎందుకంటే కొద్ది స్థలం, ఇంకోటి ఏంది పట్టణానికి దగ్గరగా ఉన్న స్థలం జాతర కాబట్టి చాలా అవసరం. ఎందుకంటే గత ప్రభుత్వాలు కూడా ఇరవై కోట్లు ఇరవై ఎకరాలు ఎన్నో హామీలు ఇచ్చినప్పటికీ నెరవేర్చలేదు. నెరవేర్చకపోవడం కాకుండా గుట్టకు సంబంధించిన ల్యాండ్ నుంచే ముప్పై గుంటల భూమి తీసుకోవడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా దీన్ని ఆక్రమించింది. దీని మీద కూడా మేము చాలా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఆక్రమణకు గురైన దాన్ని ఎమ్మటే తొలగించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ లింగమంతుల జాతర యొక్క విశిష్టత ఏంటంటే యాదవ్ యాదవ్ పూజారులు ఏది చీకటాయపాలెం, తొర్రూరు మండలం చీకటాయపాలెం చెందిన వాళ్ళు తండ వంశస్థులు. అదేవిధంగా మిర్యాల గురు మిర్యాల నూతనకల్ మండలం వాళ్ళు మట్ట వంశస్థులు. దీనికి మొట్టమొదటి నుంచి కూడా పూజారులు వ్యవహరిస్తారు. అదేవిధంగా కేసారం గ్రామానికి చెందిన గొర్రెల వంశస్థులు, మెంతబోయిన వంశస్థులు, అదేవిధంగా మున్న వంశస్థులు, గుంపుల తిరుమలగిరి, అదేవిధంగా ఒట్టి కాంపౌండ్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా హక్కుదారులుగా వాళ్లకు ఈ గుట్ట మీద హక్కు హక్కు అనేది కల్పించబడింది. ఎందుకంటే వీళ్ళందరూ కలిసే ఈ యొక్క దిష్టి పూజ కార్యక్రమం కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎవరు కూడా దీన్ని ఇది సూర్యాపేటకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఈ యొక్క జాతరని మార్చాలనే ప్రయత్నంలో యాదవ వంశ యాదవ కులస్తులందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఇప్పటికీ కూడా యాదవ పూజారులు, బైకాన్ వాళ్ళు, వీళ్ళు కేసారం వాళ్ళు, వీళ్ళు మాత్రమే ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క జాతర ఎందుకంటే ఈ మధ్య కాలంలో మాత్రమే పైసలు కేటాయిస్తారు తప్ప దానికి వచ్చే భూమిని భూమి సరిపోవట్లేదని చెప్పి, ఎందుకంటే పట్టణానికి దూరంగా పట్ట పట్టణానికి దగ్గరగా ఉండబట్టి చాలా భూమి అవసరం. ఎందుకంటే ఆక్రమణ గురైన భూములను తొలగించాలని చెప్పి కూడా, ఎందుకంటే మేము బాగా తీవ్రంగా మేము పాల పాలకుల దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా నిర్లక్ష్యం అనేది బాగా జరుగుతుంది. ఎందుకంటే దీనికి కమిటీలు కూడా శాశ్వత కమిటీలు వేయాలని కూడా మేము ఎప్పటి నుంచో కూడా అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు గత ప్రభుత్వంలో నాలుగు జాతరలు వచ్చినప్పుడు కూడా ఏమైనా అభివృద్ధి కమిటీలే కానీ ఈ జాతరకు మాత్రం ట్రస్ట్ బోర్డు వేయడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే ట్రస్ట్ బోర్డు ద్వారా పర్మనెంట్గా చైర్మన్లు ఉండడం వల్ల కొంత అభివృద్ధి అనేది జరగడం జరుగుతుంది. కాబట్టి మరి ఎప్పటికైనా ప్రభుత్వాలు జాతర అయిపోగానే నిర్లక్ష్యం చేయకుండా ఏదైతే ప్రభుత్వం ప్రక ప్రకటించిన ఐదు కోట్లతోటి ఒక శాశ్వత ప్రాతిపదికతోటి పర్మనెంట్గా అక్కడ భక్తులకు సౌకర్యాలు కల్పించాలని చెప్పి, అదేవిధంగా ఇంకా కొంత భూమిని ఇంకా కొంత భూమిని జాతర, ఎందుకంటే రోజు రోజుకు భక్తులు పెరిగిపోతారు, చాలా ఇబ్బందులు గురవుతారు. కాబట్టి ఎంతసేపు అదేవిధంగా సరిపోవట్లేదు. అయితే ఈ విషయాలలో నేను నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఇక్కడ సబ్స్టేషన్ ఇక్కడ ఏర్పాటు చేయొద్దని చెప్పి, అదేవిధంగా గుట్టతోటే అక్కడ యొక్క ఆదాయం ఉన్నది కాబట్టి మరి గ్రామ పంచాయతీలకు అప్పట్లో గ్రామ పంచాయతీలకు సగం సగం ఉండేది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఆదాయం అనేది ఉండేది. ఇప్పటికీ కూడా తర్వాత ఇప్పుడు మున్సిపాలిటీ ఏర్పడ్డాక పూర్తి ఆదాయం వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. హైకోర్టు ఆర్డర్ ఉన్నది, high court order Andhra Pradesh high court order ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క ఖర్చులు పోను చెరిసగం, దేవాదాయ సగం, మున్సిపాలిటీకి సగం, ఇవి అప్పట్లో గ్రామ పంచాయతీ సగం అనేది ఉన్నది. ఇవాళ మున్సిపాలిటీ అయింది కాబట్టి పూర్తిగా ఈ యొక్క కింద తై బజార్ ద్వారా వచ్చిన అమౌంట్ మొత్తం కూడా దేవాలయానికి చెందాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా, ఎందుకంటే హైకోర్టు ఆర్డర్ని అమలు చేయాలని చెప్పి, ముఖ్యంగా నేను తీసుకొచ్చిన హైకోర్టు ఆర్డర్ని అమలు చేయాలని చెప్పి నేను కూడా కలెక్టర్ గారి దృష్టికి ఎట్లా తీసుకుపోతున్నాం. కాబట్టి మరి దేవాలయంతో డెవలప్మెంట్, మున్సిపాలిటీతో డెవలప్మెంట్ కాదు. కాబట్టి దేవా దేవాలయం డెవలప్మెంట్ కోసం అధికారులు కానీ పాలకులు కానీ తమ వంతు కృషి చేయాలని చెప్పి నేను మరి యాదవ సంఘం హైదరాబాద్ యాదవ సంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను. కాబట్టి ఈ యొక్క జాతరకు ఏదైతే ఈ పెద్దగట్టు జాతరకు భక్తులు ఒక యాదవులే కాకుండా అన్ని కులాల వాళ్ళు కూడా, అన్ని మతాల వారు కూడా చేయడం జరుగుతుంది, తమ మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. కాబట్టి రెండేళ్ళకోసారి వస్తుంది కాబట్టి చాలా ప్రాముఖ్యత సంతరించుకున్న జాతరకు మరి అందరూ కూడా వచ్చి దర్శనాలు చేసుకొని తమ యొక్క కోరికలు చెల్లించుకో మొక్కులు తీర్చుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.